విన్భక్తి ప్రేక్షకులందరికీ నమస్కారం ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ న్యూమరాలజిస్ట్ డాక్టర్ కిరణ్ నెహ్రూ సార్ ఉన్నారు మాట్లాడదాం నమస్తే సార్ నమస్తే అమ్మా సార్ ఆరు లెటర్ తో పేరు స్టార్ట్ అయితే వాళ్ళ లైఫ్ స్టైల్ అలా ఉంటుంది అలాగే ఆరు లెటర్ తో పేరు స్టార్ట్ అయిన వాళ్ళకి ఎన్ని లెటర్స్ ఉంటే వాళ్ళకి అది నేమ్ అవుతుంది ఆర్ వైబ్రేషన్ చెప్పండి నా పేరు కూడా కాబట్టి ఇక్కడ ఆరు లో ఏమంటే రెండు సో ఈ రెండు క్వాలిటీస్ ఆరు ఉంటాయి అంటే రెండు క్వాలిటీస్ అంటే చాలా కొద్ది లెటర్స్ కి రెండు క్వాలిటీస్ ఉంటాయి ఆర్ కి లో రెండు పైథాగర్స్ లో తొమ్మిది ఆరు వాళ్ళు సాఫ్ట్ గా ఉండగలరు చాలా సెన్సిటివ్ గా ఉండగలరు ఇష్టపడిన వాళ్ళతో ఎంత దూరమైనా ఎలగలరు అంటే ఎంత తగ్గగలరు ఆన్ అదర్ హ్యాండ్ ఆర్ అంటే నైన్ గాయపడితే ఆరు వాళ్ళు మొండవుతారు ఎవరిని లెక్క చేయరు సో సాఫ్ట్ క్వాలిటీ ఉండగలదు స్ట్రాంగ్ క్వాలిటీస్ ఉండేది ఆర్కి ఆర్ లెటర్లో కానీ పేరు ఫోర్ లెటర్స్లో ఉంటే కష్టాలు ఎక్కువ లైక్ రాజు రామలింగ రాజు బాగుంటే రాజు గత ఎనిమిదేళ్ళగా జైల్లో ఉన్నారు ఏ రాణి హ్యాపీగా లేదు ఆర్తో పేరు అక్షరాలు ఉంటే హెల్త్ ప్రాబ్లమ్స్ ఉంటాయి లైక్ రమేష్ బాబు రమేష్ అంటాం మహేష్ బాబు వాళ్ళ బ్రదర్ యాభై ఏళ్ళ లోపలే చనిపోయారు చిన్న లో మంచి యాక్టరు ఎందుకో రావాల్సిన గుర్తింపు రాలేదు రాజేష్ అని ఒక యాక్టర్ గుర్తున్నాడా మన ఐశ్వర్య రాజేష్ వాళ్ళ నాన్న వాళ్ళ ఫాదర్ థర్టీ ఎయిట్ కి చనిపోయారు ఆరు అక్షరాలు రమేష్ ఆరు అక్షరాలు ఆరుతో ఏమంటే అమ్మా వీళ్ళు ఏది కూడా మనసు గట్టిగా తీసుకోలేరు తొందరగా బాధపడతారు సో యూజువల్గా ఎలా ఉంటుందంటే ఆరు వాళ్ళకి ఒక స్టేజ్ వచ్చాక పడిపోయేది ఉంటుంది కొంతమందికి యాక్సిడెంట్స్ కొంతమందికి అన్హ్యాపీ ఎండింగ్స్ లైక్ రాజీవ్ గాంధీ లైక్ రాజశేఖర్ రెడ్డి గారు వైఎస్ రాజశేఖర్ అన్హ్యాపీ ఎండింగ్ వాళ్ళ ఫాదర్ రాజారెడ్డి గారు కూడా అన్హ్యాపీ ఎండింగ్ రంగనాథ్ యాక్టర్ విలన్ అన్ని విషయాలు ఇచ్చిన ఆయన అరవై ఏళ్ళ వయసులో సూసైడ్ చేసుకున్నారు ఇక్కడ ఆరుతో ఏమంటే పేరు బాగుంటే తిరుగు లేదు రిలయన్స్ ఎనిమిది అక్షరాలకి ఇరవై ఐదు ఇరవై ఐదు అంటే ప్రపంచ ధనమంతా వాళ్ళకే ఇరవై ఐదు అంటే కేతువు ఇరవై ఐదు అంటే డబ్బు సో రిలయన్స్ లో డబ్బు నంబర్స్ ఉన్నాయి పైతాగ్రస్ లో ఫార్టీ ఫార్టీ అంటే కుబేర సంఖ్య సో ఆరు ఉండి సంఖ్యా బలం బాగుంటే వాళ్ళని ఆపే శక్తే లేదు లైక్ రజనీకాంత్ నంబర్స్ బాగున్నాయి సో కండక్టర్ గా స్టార్ట్ ఆయన పేరు రజనీకాంత్ కాదు శివాజీ గైక్వాడ్ చాలా మంది పేరు మార్చుకుంటే బలం వస్తుందా సార్ చిరంజీవి గారి పేరు శివశంకర్ వరప్రసాద్ మోహన్ బాబు గారి పేరు భక్తవచ్చల నాయుడు నేనైతే పేర్లు మార్చడం లేదు పేర్లో ఒక అక్షరం మార్చి అదృష్టం వచ్చేలా గైడ్ చేస్తున్నాను సో ఆర్ ఏమంటే టూ లాగా సాఫ్ట్గా ఉండగలదు నైన్ వల్ల మొండిగా ఉండగలదు నైన్ క్వాలిటీస్ ఏమంటే ఇల్లులు కార్లు బంగ్లాలు కొనుక్కోవడం రెండు ఏమంటే అందరినీ మనం అనుకోవడం అందరిని మన అనుకొని మోసపోతారు సో ఆరు వాళ్ళకి మంచి లైఫ్ ఉండాలంటే పేర్లో మంచి వైబ్రేషన్ ఉండాలి ఆరులో నంబర్ ఉండి పేర్లో వన్ నెంబర్ ఉంటే ఆర్ అంటే టూ వన్ ఎమోస్ వన్ కి టూ కి పడదు ఫర్ ఎగ్జాంపుల్ రాహుల్ గాంధీ అమ్మ నైన్టీన్త్ న పుట్టారు నైన్టీన్ అంటే వన్ ఈ ఆర్ అంటే టూ అన్నాను ఈ వన్లో పుట్టిన వాళ్ళకి సూర్యుడు చంద్రుడు ఉండడు కాబట్టి యాభై ఐదేళ్ళు ఇంకా మ్యారేజ్ కాలేదు ఆయన ప్రైమ్ మినిస్టర్ అయిపోవాలి ఎప్పుడో అడ్డంకులు ఆయన పేర్లో రా రాహుల్ గాంధీలో పదమూడో నంబర్ ఉంది కష్టం ఎక్కువ ఫలితం తక్కువ దివ్య భారతి పదమూడు ఈవన్ రాజీవ్ గాంధీ పదమూడు తొందరగా హిడైడ్ బాంబ్లాస్ట్ సో ఆరుండి థర్టీన్ ఉండకూడదు సిక్స్టీన్ ఎయిటీన్ థర్టీ వన్ థర్టీ త్రీ ఫార్టీ ఎయిట్ ఫిఫ్టీ సెవెన్ తొమ్మిది నంబర్లే బ్యాడ్ నెంబర్స్ మిలితా తొంభై ఒక నెంబర్ అదృష్టం లక్స్ సో మనం ఏం చేస్తామంటే ఆరు లెటర్ వాళ్ళని స్టడీ చేసి పేరు చెక్ చేసి దాంట్లో ఒక లెటర్ ఫర్ ఎగ్జాంపుల్ అత్లి వచ్చాడమ్మా ఆయన ఆరు కాదు ఏనే ఏటిఎల్ఐటీఎల్ఈ ఓకే ఈరోజు పెద్ద రేంజ్ సో ఈ కరెక్షన్ స్పెల్లింగ్ ఇప్పుడు నితిన్ వచ్చారమ్మా నేను ఇంకొక ఐఏ యాడ్ చేశాను ఎన్ఐ టిహెచ్ ఇప్పుడు నెట్ లో యూట్యూబ్ లో చూడండి డబుల్ అయ్యే ఉంటుంది మల్టీప్లెక్స్ కట్టుకున్నాడు నితిన్ సినిమా హాల్స్ నితిన్ మల్టీప్లెక్సే పేరే ఎన్ఐటి హెచ్ ఐఐఎన్ఏ సో పొద్దునే కోర్స్ రాసుకొని పన్ను మొదలు పెడతాడు నాకు సుమారుగా మూడు వేల మంది క్లైంట్స్ పంపించాడు బోయపాట్ సింగ్ గారు సుమారుగా వంద మంది పంపించారు సో మనం బాగుంటే సెలబ్రిటీ నేమ్స్ ఎందుకు చెప్తున్నాం అంటే వాళ్ళు మీ అందరికీ తెలిసి ఉంటుంది కాబట్టి ఫర్ ఎగ్జాంపుల్ గా వాళ్ళ పేరు తీసుకుంటున్నాం అంతే కదా అందరికీ తెలియదు కదా ఇప్పుడు మనం తేజస్ సబ్జా తీసుకుంటే మీకు కూడా అర్థం అవుతుంది అమీర్ ఖాన్ అంటే అందరు తెలుసు ఆశీర్వాద ఆట నాన్నగారు డబల్ ఏ డబుల్ ఏ ఇచ్చాక సేల్స్ ఎంత పెరిగింది సో మనం సక్సెస్ సాధించగా నంబర్ వన్ సో అది ట్వంటీ ఫైవ్ లో పెట్టామమ్మా రిలయన్స్ ట్వంటీ ఫైవ్ ఆశీర్వాద్ ట్వంటీ ఫైవ్ సాంసంగ్ అండ్ హ్యాపీల్ ఆర్ ఆల్రెడీ ఇన్ ట్వంటీ ఫైవ్ హైదరాబాద్ ఈస్ ట్వంటీ ఫైవ్ సో మన పేర్లో మంచి వైబ్రేషన్స్ ఉంటే హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ సాధిస్తాం అలాగే ఆరు పేరుతో స్టార్ట్ అయితే పేరు చాలా బాగుంటుంది అన్నారు బట్ నెంబర్స్ అనేది మనం ప్లస్ చేసుకుంటే ఫలానా నెంబర్స్ వస్తేనే బాగుంటుంది అంటున్నారు ఒకవేళ లేకపోతే వాళ్ళు కరెక్షన్ చేసుకుంటారు అయితే ఆరు పేరు కలిగిన వాళ్ళకి లక్కీ కలర్స్ ఏంటి ఏంటి లక్కీ డే ఏంటి అమ్మా వీళ్ళకి క్రీమ్ కలర్ వైట్ కలర్ అండ్ ఈవెన్ రెడ్ కలర్ పడతాయి ఎస్ సో వీళ్ళు బ్లాక్ అవాయిడ్ చేయాలి బ్లాక్ బ్లాక్ సో వీళ్ళకి చంద్రకాంతమని దీని తెలుగులో ఇంగ్లీష్ లో మూన్ స్టోన్ తెల్లో చంద్రకాంతం అని చంద్రుడి లాగా ఈ స్టోన్ వేసుకుంటే ఆ సెన్సిటివిటీ అంటే మూడ్ స్వింగ్స్ ఎక్కువ ఉంటాయి ఒక నిమిషం నవ్వుతూ ఒక నిమిషం బాధ ఒక నిమిషం కోపం ఒక నిమిషం ఏడుపు అవి తగ్గడానికి చంద్రకాంతం అని వేసుకుంటే బ్యాలెన్స్ ఉంటుంది హెల్త్ బాగుంటుంది డబ్బులు బాగా నిలబడతాయి వేస్ట్ ఖర్చులు ఆగిపోతాయి భార్యాభర్తల మధ్య చిన్న చిన్న తగాదాలు తగ్గిపోతాయి సో మూన్ స్టోన్ ఇస్ వెరీ వెరీ గుడ్ మనము ఈ స్టోన్స్ తిరుపతి డేస్ శుద్ధి చేసి మన జరుగుతుంది సో వెరీ వెరీ పవర్ఫుల్ స్టోన్ స్టోన్ సో ఆరులో ఉండి ఇబ్బంది పడుతుంటే డైరెక్ట్ గా కలవడానికి ట్రై చేయండి ఓకే నిజంగా ఆరు గురించి హండ్రెడ్ పర్సెంట్ రైట్ చెప్పారు మీరు స్ట్రాంగ్ ఉంటాను సెన్సిటివ్ ఉంటాను నిజంగా నేనే ఎగ్జాంపుల్ బెస్ట్ ఎగ్జాంపుల్ చెప్పారు సార్ నిజంగా స్ట్రాంగ్ ఉంటాను సెన్సిటివ్ ఉంటాను అది క్వాలిటీ మాది ఎవరన్నా నమ్మితే నిజంగా పిచ్చిగా నమ్మేస్తాను తేడా వస్తే మళ్ళీ వాళ్ళ జోలికి వెళ్ళను నిజంగా అదే మనస్త ఎగ్జాక్ట్ గా చెప్పారు నిజంగా రియల్లీ గ్రేట్ సార్ నమస్తే